హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ కాల్ చేసి పెట్రోల్ ట్యాంకీలో పెట్రోల్ ఉండంగా పంప్ ఆగుతుందండి, పెట్రోల్ ఉంది స్టార్ట్ అవ్వట్లేదని కాల్ చేస్తున్నారు. అది ఎందుకు అలా అవుతుందనేది నేను మీకు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, మీ దగ్గర TU26 model pump ఉందనుకోండి, దాని పెట్రోల్ ఫిల్టర్ ఎక్కడ ఉంది చూడండి. చాలామంది ఫిల్టర్లు ఈ పొజిషన్లో వస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే పెట్రోల్ ఇక్కడ దాకా ఉండి కూడా పెట్రోల్ ట్యాంక్ పెట్రోల్ ఫిల్టర్కి అందదు. పెట్రోల్ పైపులు హార్డ్ కావటం వలన పెట్రోల్ ఫిల్టర్ పైకి వస్తూ ఉంది. అందుకని మనం ఏం చేయాలంటే మన దగ్గర ఉన్న పంపు ఏ మోడల్ చూసుకొని ఫిల్టర్ మనకి ఏ పొజిషన్లో ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, TU26 model వాటికైతే పెట్రోల్ ఫిల్టర్ ఈ మోడల్లో ఉండాలి, సైడ్ నుంచి రావాలి. ఒకవేళ మీరు ఓన్గా పెట్రోల్ ఫిల్టర్ చేంజ్ చేసుకునేటట్టు ఉంటే కొంతమంది ఈ సైడ్ నుంచి ఫిల్టర్ వేస్తారండి. ఇలా వేసినప్పుడు ఫిల్టర్ ఇలా ఉండి కూడా పెట్రోల్ ఉండి starting problem వస్తుంది, పెట్రోల్ సప్లై అవ్వదు. అందుకని మనం ఏం చేయాలంటే TU26 model వేరే పై ట్యాంకీ ఉన్న ఏ మోడల్ వాటికైనా పెట్రోల్ ఫిల్టర్ ఈ మోడల్లో ఉండేటట్టు సెట్ చేసుకోవటం వలన ట్యాంక్లో ఉన్న పూర్తి పెట్రోల్ అయిపోయిన దాకా వస్తుంది, starting problem రాదు. అదేవిధంగా GX25 model pumps ఉంటాయండి, అంటే ఇంజన్ కింద ఉన్న మోడల్ పంపు వాటి కూడా పెట్రోల్ పైపులు హార్డ్ వచ్చి పెట్రోల్ ఫిల్టర్ ఇలా ఉంటుందండి. పెట్రోల్ చూడటానికి ఫుల్ ఉంటుంది, కాకపోతే సప్లై అవ్వదు. అందుకని మనం ఏం చేయాలంటే ఇంజన్ కింద ఉన్న ఏ మోడల్ పంప్ అయినా సరే పెట్రోల్ ఫిల్టర్ ఎక్కడ దాకా ఉండాలి అనేది నేను మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దాకా పెట్రోల్ పైప్ ఉండి పెట్రోల్ ఉండి ఫిల్టర్ ఇక్కడ దాకా ఉన్న పైప్ పెట్రోల్ రాదండి, ఇలా ఉండకూడదు. మనం ఏం చేయాలంటే పెట్రోల్ ఫిల్టర్ ఈ ఏరియాలో ఉండాలి, ఇక్కడ ఉంటుందండి స్టెప్. ఈ స్టెప్ దాకా పెట్రోల్ ఫిల్టర్ ఉంటే ఈ సైడ్ ఉన్న పెట్రోల్ ఈ సైడ్ ఉన్న పెట్రోల్ వచ్చేస్తుంది. పెట్రోల్ ఫిల్టర్ ఇలా ఉండకూడదు. ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే మన పెట్రోల్ ఫిల్టర్ ఎక్కడుంది అనేది చూసుకోండి. మీకు పెట్రోల్ ట్యాంకీలో ఉన్న పూర్తి పెట్రోల్ వస్తుంది, starting problem కూడా లేకుండా సెట్ అవుతుంది.